రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఈ రోజు చిన్నవాల్గోట్ గ్రామంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ వేడుకలను ప్రత్యేకంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నాగపూర్ కేశవ బలరాం హెడ్గేవార్ ఈ సంఘాన్ని దసరా రోజున స్థాపించగా రెండు వేల ఇరవై ఐదు దసరా నాటికి శతాబ్ది పూర్తయినట్లు మహేష్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లాభిశెట్టి మహేష్ హాజరయ్యారు. ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ర్యాలీని చిన్నవాల్గోట్ గ్రామంలో రెండు వేల పదిహేను నుండి నేటి వరకు పది సంవత్సరాలుగా భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి ఒక కరపత్రం ఇవ్వడము సందర్భంగా మనం చేసేటువంటి పని మన యొక్క జీవితంలో, అంటే ఈ అరవై ఐదు డెబ్బై సంవత్సరాల ఈ మానవ జీవితంలో ఇతరులకు ఉపయోగపడేటువంటి పని చేసే అవకాశం కలగడం అనేది మనం అదృష్టంగా భావించాం. ఈరోజు ఒక చెట్టు ఉంది. చెట్టు తాను తయారు చేసినటువంటి ఫలాల్ని తాను అనుభవించదు. తన యొక్క జీవితమే ఇతరులకు సహకారం అన్న సహకారాన్ని, ఉపాయాన్ని అందించడం అనేది, అవునా కదండి? స్వామి వివేకానంద అంటాడు, తన యొక్క శరీరం అంతా కూడా దరిద్రో నారాయణో, పరుల యొక్క సేవలోనే శరీరం అంతా శుషించిపోవాలి, నాశనం అయిపోవాలి అంటాడు. కాబట్టి మనకు ప్రజలకు మేలు చేసేటువంటి, దేశానికి సేవ చేసేటువంటి, సమాజానికి మేలు చేసేటువంటి ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు దాన్ని మనం మన యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంటుతో మనసా వాచా కర్మణ దాంట్లో పాల్గొని మన యొక్క సమయాన్ని ఇస్తూ మన యొక్క జీవితాన్ని సార్థకం చేసుకునేటువంటి అవకాశాలు మనకు వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. మళ్ళీ ప్రత్యేకంగా ఈ వంద సంవత్సరాల పండుగ సంబంధించినటువంటి కార్యక్రమాలు మన జీవితంలో రావు, అవునా కానీ? ఇక్కడ మళ్ళీ వంద సంవత్సరాలు వచ్చేటప్పటికి మనము ఉండం కదా అండి. కాబట్టి ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రతి ఇంటికి, ప్రతి నిమ్న వర్గానికి, ప్రతి పేదవారికి మనం చేరే విధంగా మన యొక్క కార్యక్రమాల రూపకల్పన చేయడం జరిగింది. దానికి అనుగుణంగా గ్రామంలోని యువకులందరూ కూడా సహకారాన్ని అందజేస్తారని కోరుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా హిందూ సమ్మేళనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి ఒక కరపత్రం ఇవ్వడము సందర్భంగా మనం చేసేటువంటి పని మన యొక్క జీవితంలో, అంటే ఈ అరవై ఐదు డెబ్బై సంవత్సరాల ఈ మానవ జీవితంలో ఇతరులకు ఉపయోగపడేటువంటి పని చేసే అవకాశం కలగడం అనేది మనం అదృష్టంగా భావించాం. ఈరోజు ఒక చెట్టు ఉంది. చెట్టు తాను తయారు చేసినటువంటి ఫలాల్ని తాను అనుభవించదు. తన యొక్క జీవితమే ఇతరులకు సహకారం అన్న సహకారాన్ని, ఉపాయాన్ని అందించడం అనేది, అవునా కదండి? స్వామి వివేకానంద అంటాడు, తన యొక్క శరీరం అంతా కూడా దరిద్రో నారాయణో, పరుల యొక్క సేవలోనే శరీరం అంతా శుషించిపోవాలి, నాశనం అయిపోవాలి అంటాడు. కాబట్టి మనకు ప్రజలకు మేలు చేసేటువంటి, దేశానికి సేవ చేసేటువంటి, సమాజానికి మేలు చేసేటువంటి ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు దాన్ని మనం మన యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంటుతో మనసా వాచా కర్మణ దాంట్లో పాల్గొని మన యొక్క సమయాన్ని ఇస్తూ మన యొక్క జీవితాన్ని సార్థకం చేసుకునేటువంటి అవకాశాలు మనకు వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. మళ్ళీ ప్రత్యేకంగా ఈ వంద సంవత్సరాల పండుగ సంబంధించినటువంటి కార్యక్రమాలు మన జీవితంలో రావు, అవునా కానీ? ఇక్కడ మళ్ళీ వంద సంవత్సరాలు వచ్చేటప్పటికి మనము ఉండం కదా అండి. కాబట్టి ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రతి ఇంటికి, ప్రతి నిమ్న వర్గానికి, ప్రతి పేదవారికి మనం చేరే విధంగా మన యొక్క కార్యక్రమాల రూపకల్పన చేయడం జరిగింది. దానికి అనుగుణంగా గ్రామంలోని యువకులందరూ కూడా సహకారాన్ని అందజేస్తారని కోరుకుంటున్నాను.
పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం నాగ్పూర్లో ఇదే రోజు దసరా ఉత్సవం రోజు కేశవరాం బలిరాం హెడ్గేవర్ గారిచే స్థాపించబడినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రెండు వేల ఇరవై ఐదు ఈ దసరా రోజుకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది జరిగింది. శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రతి గ్రామానికి, ప్రతి బస్తీకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జరిపేటువంటి సేవా కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి చేరే విధంగా పంచ పరివర్తన్ అనేటువంటి పంచసూత్రాల కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది.
శతాబ్ది ఉత్సవాలు అంటే ఆర్భాటంగా జరుపుకోవడం కాదు, ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ దరిద్రో నారాయణో అనేటువంటి సూక్తితో సేవా విభాగ్ ద్వారా అనేక రకాల సేవా కార్యక్రమాలని అందించాలి, ప్రతి గ్రామానికి ప్రతి కుటుంబానికి చేరాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ యొక్క దసరా ఉత్సవం సందర్భంగా దసరా ఉత్సవాన్ని విజయానికి ప్రతీకగా రాక్షసుని సంహరించినటువంటి శక్తి స్వరూపిని ఆరా ఆరాధించేటువంటి ఈ రోజును మనము విజయదశమిగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంవత్సరంలో ఆరు రకాల పండుగలని జరుపుకోవడం జరుగుతుంది. ఈ శతాబ్ది ఉత్సవం సందర్భంగా జరిపేటువంటి కార్యక్రమాలను ప్రతి గ్రామానికి వెళ్ళే విధంగా చేసే ప్రయత్నాల్ని స్వయం సేవక్ దేశం సర్వతోముఖాభివృద్ధికి జరిపేటువంటి ప్రతి కార్యక్రమంలో మేము పాలు పంచు పాలు పంచుకుంటాము అని చెప్పే స్వయం సేవకు ఈరోజు ప్రతిజ్ఞ చేస్తూ దేశం యొక్క అభివృద్ధిలో తాను కూడా భాగమై ఆ సేతు హిమాచలం నుండి ప్రతి గ్రామానికి జరిపే కార్యక్రమాల్లో నేను కూడా ఒక సమిధలా ఉంటాను అని ప్రతిజ్ఞ చేయడం కార్యకర్త యొక్క నిబద్ధత, అతని యొక్క అంకురిత దీక్షకి నిదర్శనంగా ఉంటుంది.